శివాలయంలో ప్రతిరోజు అభిషేకం చేస్తారు కానీ అసలు యథార్థమునకు పరమేశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా మనం మహాశివరాత్రి మాస శివరాత్రి చేస్తాం మంచిదే కానీ అసలు నిజానికి పరమేశ్వరాభిషేకమునకు ఒక భక్తుడు వచ్చి సంవత్సరంలో తరించిపోయే అభిషేకం ఎప్పుడు అంటే మార్గశీర్షమాసంలో వచ్చే ఆర్ద్రా నక్షత్రం పరమేశ్వరుడికి అభిషేకం చేస్తారు గడ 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 ఉంటారు అందులో ఆర్ద్ర నక్షత్రం ఉంటుంది ఆ రోజున ఆర్ద్ర అంటేనే తడి దీని మీద ఒక విషయం చెప్తుంటారు శివ నీ ఇదేం పిచ్చయ్యా మార్గశీర్షమాసం అంటేనే ఊహుహూయనివ్వడక నివడక ముర్వీణి లోకం అంతా ఉనికిపోతుంటుంది ఎందుకని చన్నీళ్లు పోసుకుంటావు అంటే ఒక చమత్కారంగా ఒక గడుసుకవి దానికి ఒక పెద్ద అర్థం చెప్పాడు ఎందుకలా ఆయన ఆర్ద్రాభిషేకం చేసుకుంటాడు అన్నదానికి ఆయన మౌలికంగా ఈశ్వర మీకు తల మీద గంగుంది ఒక పక్క చంద్రుడు ఉన్నాడు ఇద్దరు చల్లటి వాళ్ళే చల్లహా ఉంటారు ఇద్దరు తలమించి జారుతూ పోన్లే తలమించి జారుతూ చల్లగా ఉన్నాయి ఏదో కింద వెచ్చగా ఉంటుంది ఒళ్ళు అనుకుందామా పార్శ్వేవాడంచేతి పక్కన ఎప్పుడు లోకాల పట్ల దయ చూపించడంలో చల్లని తల్లి పైగా హిమగిరి సుహి హిమగిరి దుహిత మంచుకొండ కూతురు ఆవిడ అసలే మంచుకొండ కూతురు పైగా దయ కలిగిన తల్లి ఎంత చల్లగా ఉంటుంది ఆవిడేమో ఎడం భాగంలో ఉంటుంది ఇది చాలదన్నట్టు తలే శీతలాంగా భుజంగా కాళ్ళకి చేతులకి అనేటంత చల్లగా ఉండే పావులు చుట్టుకొని ఉంటాయి ఇంకా ఈశ్వర ఇది చాలదు నీకు చందనం సర్వ చందనం సర్వగాత్రే ఒళ్ళంత చల్లటి చందనం పూసుకుంటావు ఎంత చలి ఇది చాలలేదు నీకు ఇది చాలలేదని మళ్ళీ మార్గశీర్షమాసం ఆర్ధ నక్షత్రంలో నీకు ఇన్ని కడవల మహానుభావా నీకు నీకు చలి ఇట్లా సీతం ప్రభూతం ప్రభూతం అంటే చాలా ఎక్కువ విపరీతమైన చలి కదూ మరి కనక సభానాథ ఓ కనక సభానాథ ఓ చిదంబరేశ్వరుడా ఓ శివ సోడుకో శక్తి ఎలా భరిస్తావు చిత్తే నిర్వేహిద తత్వే అర్థమైందయా ఎప్పుడు కోరికలతో ఏడుస్తూ అలమటించిపోతూ ఎప్పుడు దుఃఖంతో ఉండి వేడిగా ఉండే నా హృదయంలో ఉన్న నీకు ఇంత చల్లటివన్నీ పెట్టినా తాపం పోవట్లేదు అన్నాడు అందుకని శివా నీకు ఆర్ద్రాభిషేకం అన్నారు సమస్త తాపోపశాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ద్రాభిషేకము చేత కలుగుతుంది శివాలయం ఉండడం ఒకెత్తు శివాలయాన్ని వాడుకోవడం ఒకెత్తు శివాలయం ఉండడంతో సరిపోదు మీకు శివాలయాన్ని వాడుకోవడం రావాలి